ఆ చెప్పు కృప గారు చెప్పండి.
కృపాకాంత్ నా పేరు, చెప్పండి. హలో,
చెప్పు.
ఎక్కడున్నారు మీరు?
విజయవాడ
విజయవాడ.
పెట్టాగా విజయవాడ వస్తున్నా రమ్మని.
విజయవాడ విజయవాడ ఎక్కడ?
పెన్ సర్కిల్లో ఉన్నా.
ఎక్కడెక్కడ?
విజయవాడ పెన్ సర్కిల్లో
ఆ వస్తున్నా, నాకు బెంజ్ సర్కిల్ దగ్గరగా.
రా.
ఆ లేకపోతే
నువ్వు రావాయారా?
ఎక్కడ బెంజ్ సర్కిల్ దగ్గర ఎక్కడున్నావు చెప్పు.
నువ్వు రా, బెంజ్ సర్కిల్లో ఉన్నారా?
ఎక్కడ బెంజ్ సర్కిల్ లో చాలా ఉంటాయి ఏరియాలు.
బెంజ్ సర్కిల్లో నిల్చున్నారా?
బెంజ్ సర్కిల్ లో ఈ ప్లాట్ చెప్పు, స్లాట్ చెప్పు, ఎక్కడ స్లాట్,
సరే సరే, నీ బెంజ్ సర్కిల్లో ఉన్నాను. నీ నెంబర్ ఇంకోటికి ఇస్తా, నీ నెంబర్ నా కుర్రోడికి ఇస్తా, మా కుర్రోడు తీసుకుని వస్తాడు నా కాడికి.
ఎక్కడ? రాత్రి రాత్రి మరి మా కుర్రోడు ఫోన్ చేస్తే కేరళలో ఉన్నాను అంటున్నావుగా, గోపికండి కలిపి.
ఎవరు
గోపికండి కలిపి ఎన్ని అబద్ధాలు ఆడతావయ్యా నువ్వు, ఎన్ని ఎన్ని అబద్ధాలు ఆడతావు.
నేనా?
ఒకసారి కేరళ అంటావు, ఒకసారి బెంగళూరు అంటావు, ఒకసారి దేవనల్లి అంటావు, ఒకసారి చిలకలూరుపేట అంటావు, ఒకసారి నరసరావుపేట అంటావు.
రావా నువ్వు రా.
ఎన్ని అబద్ధాలు ఆడతావు. అదే మీ గ్రంథాలు, మీ గ్రంథాలు నేర్పిన బంద, మీ గ్రంథాలు నేర్పిన అబద్ధాలు.
నీకేం కావాలా నాకు అర్థం కాదు, నీకేం కావాలి చెప్పు. ఇవన్నీ వద్దయ్యా, నీకేం కావాలి చెప్పు, నీకేం కావాలి చెప్పు.
నీవు అసలు క్రైస్తవ పాస్టర్ జోలి నీకెందుకు అసలు నీకు?
ఏ నువ్వు హిందువులు హిందువులకి ఎందుకు వస్తారు క్రైస్తవులు చెప్పు.
ఆ ఏంటి
హిందువుల ఇళ్ళకి బైబిల్ పట్టుకొని క్రైస్తవులు ఎందుకు వస్తారు చెప్పు నువ్వు.
బాగుపడండ్రా అని.
ఆ మేము కూడా అదే అడుగుతాం, ఏముంటది ఆ బైబిల్లో ఏముంది
ఒరే సన్నాసులారా, ఒరే ఊరి అబ్బాయి, ఊరి అబ్బాయి ఏం లేదురా, మీరు తాగుతున్నారా గంట తింటున్నారు నోట్లో పెట్టుకొని.
బాబు? అగో చెప్పేది నువ్వు, ఆ పెంట ఆ పెంట పాస్టర్లు తింటున్నారు కదా, మరి పాస్టర్లు ఆ మర్డర్లు చేస్తున్నారు, మానభంగాలు చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు కదా, ఏం చేద్దాం?
అట్లా కాదురా బాబు, మీరు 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 అసలు ప్రూఫ్ చూపించు, ప్రూఫ్ చూపించు, లేసుకో, కేసేసుకో.
ఆ ఏడు మంది తాగితే వాడు కేసేస్తావు నువ్వు, మందు తాగే వాడి వల్ల కేసేస్తావా?
నీకెవడు ఏ పాస్టర్ చేశాడో కేసేసుకో, నువ్వు కేసేయి. మందు తాగటం వల్ల భార్య పిల్లలు నష్టపోతున్నారా గాడిద, బైబిల్ చదవంటారా గాడిద, బాగుపడతారని చెప్పడానికి వచ్చేది.
అరే బాబు, ఏసే ఏసే మందు కాశాడు కదా, ఏసే మందు మందు తయారు చేశాడు కదా.
అంతేగాని <laughs> అందుకనే నిన్ను తెలివి తక్కువ రాదనేది నీ పేరు.
కాదు తమ్ముడు,
క్రైస్తవులందరూ క్రైస్తవులందరూ నీకు పెట్టిన పేరు చెప్పనా అన్నయ్య?
అప్పుడు చెప్పేది తమ్ముడు, తమ్ముడు నేను చెప్పేది మందు తాగాడు కదా ఏసు, మందు తాగాడు లేదా?
క్రైస్తవులందరూ నీకు పెట్టిన క్రైస్తవులు నేను చెప్పేది నన్నా, క్రైస్తవులు నీకు పెట్టిన పేరు తెలుసా? క్రైస్తవులు
ఏసు మందు తయారు చేశాడు లేదా? మరి ఏం చదువుతాం దానికి?
ద్రాక్షారసము, ద్రాక్షారసం అంటే జ్యూసు, మందు కాదు అది.
అరే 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 నీకు తెలీదా? నువ్వు పాస్టర్, అసలు నీ పాస్టర్ కాదు, నీకు ఎందుకే
పాస్టర్ గా నేను అంటావు ఎందుకు? పాస్టర్లు ఎందుకు పడుతున్నావు? నేను పాస్టర్ని కాదు, ఒక టీచర్ని, ఒక లెక్చరర్ని, ఒక లెక్చరర్ నీకులాగా పోరంపోకని కాదు.
ఆ టీచర్వా నువ్వు? పారంభకుడు అయితే నాకు నచ్చదు కాదు.
నేను
మరి ఎందుకు బుద్ధి మాట్లాడుతున్నావు ఇప్పుడు?
అసలు నువ్వు పాస్టర్, పాస్టర్ ని మీరు ఎందుకు మాట్లాడుతున్నావు?
నా ఇష్టం అయ్యా, నేను బాప్టిజం తీసుకోవడానికి ఫోన్ చేస్తున్నా, నా ఇష్టం అది.
యేసు ప్రభు గురించి నీ ముఖం నీలాంటి బాప్తీసం ఎవడిస్తాడో? నువ్వేమన్నా పాప క్షమాపణ పొందావా? నువ్వేమన్నా మాజీ పాస్టర్ అని చెప్తాను అబద్ధాలు.
పాస్టర్లు అందరూ పాపిలే కదా, అందరూ డబ్బు కోసమే పా బాప్టిజం ఇస్తారు, డబ్బు కోసమే చర్చికి తీసుకొస్తారు, డబ్బు కోసమే వాళ్ళకి లేనిపోయినవి చెప్పి డబ్బు సంపాదన కోసమే వాళ్ళంతా నిలబడేది.
అదేలే పూజారులు కూడా అట్టనవుతున్నారుగా, పూజారులు కూడా అట్టనవుతున్నారుగా, పూజారులు కూడా అట్టనవుతున్నారుగా, పూజారులు కూడా అట్టనవుతున్నారు. అందరూ వ్యభిచారం చేస్తున్నారు. ఇక్కడ కూడా ఆత్మకూరులో పూజారు వ్యభిచారం చేశాడు.
సరే చెప్పేది ఎవడైతే చెప్పేదినబ్బా, గుళ్ళల్లో డబ్బులు వేయొద్దు, పాస్టర్లకి డబ్బులు వేయొద్దు. ఈ ఈ పాయింట్ మీద మాట్లాడందా
ఎవడు ఎట్లా పాస్టర్లకు ఎవడు ఇట్లేదు డబ్బు? దేవునికి ఇస్తున్నారు, దేవునికి ఇస్తున్నారు.
ఇయ్యొద్దు అన్నా నేను. ఎవడి కష్టం వాడు పడండి.
మా ఇష్టం అది, మా ఇష్టం, మా ఇష్టం, మా ఇష్టం, మా ఇష్టం, మా ఇష్టం, మా ఇష్టం, మా ఇష్టం ఇచ్చుకుంటాం, లేకపోతే ఆపేసుకుంటాం, మా ఇష్టం.
పాస్టర్లకి కాళ్ళు చేతులు ఉన్నాయి కదా, రెండు కాళ్ళు రెండు చేతులు ఉన్నాయి, రెండు కళ్ళు ఉన్నాయి కదా. మళ్ళీ మళ్ళీ రెండు మాటలు ఎందుకు మాట్లాడతావు?
నువ్వెవడో చదవటానికి, నువ్వెవడో చదవటానికి, నువ్వెవడో చదవటానికి అంటున్నా.
ఏదైనా ఒక మాట మాట్లాడు. రెండు మాటలు ఎందుకు మాట్లాడతావు? ఏదైనా ఒక మాట మాట్లాడు.
నీకు పాస్టర్ల జోలు ఎందుకు నీకు అంటున్నా?
అరే నా ఇష్టం రా బాబు, నువ్వు చెప్పే.
నీకు అందుకనే మా ఇష్టం, మా ఇష్టం.
నేను పాస్టర్ మరి నువ్వేడు చెప్పడానికి?
మేము డబ్బులు ఇచ్చుకుంటాం, ఏం చేసుకుంటాం?
నేను బాప్తిజం తీసుకోవాలని పాస్టర్ని అడుగుతా, నీకేమి నొప్పి?
నీవెవడో చదవటానికి, నువ్వెవడో చదవటానికి బాప్తీసం?
నువ్వు పాస్టర్ కాదుగా.
నువ్వు నరకానికి రాసి పెట్టినాడు, నీకెందుకు బాప్తీసం?
అసలు పాస్టర్లు మీరందరూ కూడా నరకానికే పోతారు.
నీకు నరకంరా బాబు. నీకు ఆల్రెడీ పూజారులు, కృష్ణుడు, రాముడు వీళ్ళందరూ ఏ మీకు శిక్ష ఎట్లుంటుందో చూడు.
మీరు నరకం కన్నా ఇంకా ఎక్కువ శిక్ష ఉంటుంది మీకు.
నరకం వెళ్ళిన తర్వాత అర్థమైతే నీకు, అప్పుడు దాకా ఏం అర్థం కాదు
నీకు నరకం కన్నా దారుణంగా ఉంటుంది నీకు. యేసుని నమ్మితే నరకమే, యెహోవాని నమ్మితే నరకమే.
నీకు. నా అసలు నువ్వు నువ్వు యేసు ప్రభు ద్వారానే పరలోక రాజ్యం. యేసుక్రీస్తు అన్నాడు ఆ మాట. మీ మీ దేవుళ్ళు ఒక్కడు.
పోనీ నీకు నీకు బైబిల్ తెలుసా? బైబిల్ తెలుసా నీకు?
నాకు బైబిల్ మొత్తం తెలుసు, పది సార్లు చదివాను.
మరి లైన్లో ఉండు, లైన్లో ఉండు. మరి ఫోన్ పెట్టకు, నేను అడుగుతా, ప్రశ్నకు సమాధానం చెప్పు.
చెప్పు.
బాంచే నీ దగ్గరకు వచ్చి నేను బాప్తిజం తీసుకుంటా.
అవసరం బాప్తీసం నీకు, అవసరం బాప్తీసం ఎవరో ఎవరో బాప్తీసం అసలు బాప్తీసం వలన నీకు మారు మనసు రావాలిగా.
మరి ఇంకేంది, నాకెందుకు ఫోన్ చేశాను?
ముందు బాప్తీసం ఏందంటావు? ముందు నీ మనసు మారాలి కదా.
ఏ మనసు?
మనసు మారినట్టు నీ మనసు హృదయం మారిపోతేనే బాప్తీసం తీసుకోవాలా, అంతేగాని ఊరక.
నా మనసు మారడం లేవా బాబు? యెహోవా చేసే దారుణాలు చూసుకో.
యెహోవా యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ.
అదిగో యెహో యెషయా చూడు, యాభై అరవై ఆరో అధ్యాయం వచ్చిన పద్నాలుగు నుంచి పదిహేడు చూడు. తనను యెషయా
ఏంటది ఏంటది ఏంటది? నేను ఒకటి అడుగుతా, చెబుతావా? ఎఫ్సి ఐదు నాలుగు ఏం చెప్తుంది?
అరవై ఆరో అధ్యాయం పద్నాలుగు నుంచి పదిహేడు చూడు. అతను ఏమన్నా అంటే తనను కొలవకపోతే అగ్ని చేతను ఖడ్గము చేతను హతం చేస్తా అంటాడు.
ఎఫ్సిఎల్ రాసిన పత్రిక ఐదో అధ్యాయం నాలుగో వచనం ఏం చెబుతుంది?
అంటే దేవుణ్ణి కొలవకపోతే మంటల్లో వేసి కాల్చడం ఏంటి, నరకడం ఏంటి?
ప్రకటన గ్రంథం ప్రకటన
ఇదా దైవ లక్షణం?
అయితే మరి మేము కూడా పని చేయమా నిన్ను?
ఇది దైవ లక్షణమా?
మరి చేయమను, మరి చేయవా నిన్ను? చేయవా? నువ్వు నమ్మట్లేదు కానీ నిన్ను చేయనా? మరి నరకం చేయనా? నరికి పారేవా?
ఏమనుకున్నావు నువ్వు? నువ్వు చూసావుగా శాంతులు,
నువ్వు అడుగుతున్నావు కా, నువ్వే అంటున్నావు కా దేవుడు అట్లా చేయమన్నాడు అని అంటున్నావు కదా, మరి చేయమా?
శాంతులు చూసావుగా నీకు. నీ నంబర్ లింక్ పెడతాను యూట్యూబ్ లో.
మరి మా దేవుడు చెప్పినట్టు చేయనా నేను? మా దేవుడు చెప్పినట్టు చేయనా?
ఇర్మియా ఏడో అధ్యాయం
మా దేవుడు పక్కన నేను అనేది ఏంటంటే
ఇశ్రాయేలు వేరే దేవుణ్ణి పూజించారని బాధపడుతూ వాళ్ళు నాశనం చేస్తానంటాడు యెహోవా దేవుడు. ఏం
ఆ సరే సరే, నేను మరి ఆయన చెప్పినట్టు చేయనా? నేను ఆయన చెప్పినట్టు చేయనా?
నీ దమ్ము నీ దమ్ముంటే చూస్తున్నారా మరి? మన ఇద్దరే ఇంకా ఎవడు వద్దుగా.
బెంజ్ సర్కిల్ దగ్గర ఉన్నావా మరి?
ఆ మర్రా ఇద్దరే, నువ్వా నేనా తెలుసుకుందాం మరి.
నాకు ఇక్కడ దాదాపు దాదాపు వచ్చేలే. నాకు ఎక్కడున్నావు చెప్పు, కరెక్ట్ స్పాట్ చెప్పు, లొకేషన్ పెట్టు, లొకేషన్ పెట్టు, కరెక్ట్ లొకేషన్.
ఇర్మియా ఇర్మియా రెండు చెప్పు. ఏ ఇర్మియా రెండు చూడవా?
ఇదిగో నువ్వు నువ్వు అబద్ధాలోడివి, నువ్వు అబద్ధాలోడివి.
ఇర్మియా రెండు వచ్చిన ఇరవై తొమ్మిది నుంచి ముప్పై మూడు చూడు. తన ప్రజల మీద తిరుగుబాటు చేశాడని పిల్లలను హతం చేస్తాడు.
నీ గ్రంథాలు నీ గ్రంథాలు అబద్ధాలు చెబుతున్నాయి, నీ నీకు నేర్పిస్తున్నాయి.
తర్వాత ఇశ్రాయేలు యెహూ ఇశ్రాయేలు బహుశా బహుగా వ్యభిచారం చేశాడని వేరే దేవుని పూజిస్తే మూడో అధ్యాయం ఇర్మియా మూడో అధ్యాయం వచ్చిన ఒకటి నుంచి ఏడు చూడు, అందరిని చంపేస్తున్నాడు.
అందుకనే నువ్వు విజయవాడలో లేకుండా విజయవాడలో ఉన్నానని చెబుతున్నావు. నువ్వు ఎందుకు అబద్ధం చెబుతున్నావు? నువ్వెందుకు అబద్ధం చెబుతున్నావు? నువ్వెందుకు అంటే మేము పాత నిబంధన ప్రకారం ఉండమంటావా?
మరి చంపేవాడు దేవుడు ఎట్టయితాడే బాబు?
పాత నిబంధన ప్రకారం ఉండమంటావా?
ఉండు మరి, పాత నిబంధన ప్రకారం ఉండు అంటున్నా నేను.
ఉంటే చచ్చిపోతావు నువ్వు. ఉంటే ఈ పాటి నువ్వు బతోడు కాదు.
అది కాదు, పాత నిబంధన ప్రకారం ఉంటే నీ కొడుకుల్ని నీ తల్లిని కూడా చంపాలి నువ్వు, నీ ముత్తాతలను చంపాలి నువ్వు.
నేను అదే అంటుంది. మరి దేవుడి ప్రకారం నా ఇష్టమయ్యా. నేను నువ్వు నువ్వు దేవుడికి వేరే దేవుళ్ళని నువ్వు పూజిస్తున్నావు కాబట్టి నేను చంపేస్తాను.
వేరే దేవుణ్ణి పూజిస్తే చంపమంటున్నాడు యెహోవా.
వేరే దేవుళ్ళని పూజిస్తున్నావు కాబట్టి నువ్వు నేను చంపేస్తా.
అవునబ్బా, అప్పుడు నీ కొడుకుని చంపాలి. నీ కొడుకు తల్లిదండ్రులు మాట వినకపోతే పిల్లల్ని రాళ్ళతో కొట్టింటున్నాడు.
అదేం లేదు, మా దేవు మా కొడుకులు మా కొడుకులు మా దేవుడినే పూజిస్తున్నారు, మా కొడుకులు మా దేవుడినే పూజిస్తున్నారు.
నీ కొడుకుని చంపాలి ఫస్ట్ నువ్వు.
ఎందుకు చెప్తాను?
అట్ట కాదు, తల్లిదండ్రుల మాట వినకపోతే కొడుకులు కూడా చంపమంటున్నాడు కదా.
నువ్వు వేరే దేవుని పూజిస్తున్నావు కాబట్టి నేను నరికేస్తాను. మీ ఎంతలో వింటున్నారుగా, నా మాట వింటున్నారుగా, నా కొడుకులు నా మాట వింటున్నారు కాబట్టి నేను చంపను. నువ్వు వింటలేదు కాబట్టి నేను చంపేస్తాను.
అట్టనే బా ఇర్మియా ఆరో అధ్యాయం పదిహేను నుంచి పంతొమ్మిది ఇశ్రాయేలు వార్నింగ్ ఇస్తున్నాడు, యెహోవా మీద మీదకు ఒక బలమైన సైన్యాన్ని పంపిస్తా, వారు మిమ్మల్ని మీ పిల్లల్ని నాశనం చేస్తారు, మీ పంట నాశనం చేస్తారు, మిమ్మల్ని కత్తివాతను హతం చేస్తారు అంటున్నాడు యెహోవా.
అందుకనే నేను చంపుతానంటున్నా. అందుకే నిన్ను అందు అందుకనే నువ్వు నువ్వు ఏ నేను మరి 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 మా దేవుడు చెప్పినట్టు చేయాలి కదా. చేయమా చేయవా మరి?
ఏంది ఇదా? ఈ సిగ్గు చొరవ ఉందా నీకు?
నేను చేయనా మరి?
కడుపు అన్నం తింటావా ఇంకేమైనా తింటావా? ఇంత దరిద్రం దేవుడిగా నువ్వు నమ్ముతావు, ప్రజలు నమ్మమంటావు?
నువ్వు నువ్వు పెంట తింటున్నావా? నువ్వు పెంట తింటున్నావా?
నువ్వు నేను టీచర్ టీచరా?
నువ్వు పెంట తింటున్నావా?
ఏం టీచర్? ఏం టీచర్ నువ్వు?
పెంట పెంట తింటున్నావు నువ్వు. పెంట నువ్వు పెంట తింటున్నావు.
ఏం తింటున్నావు? అన్నం తిన్నా పంట తింటున్నావు, నాకు అర్థం కాదు.
నువ్వు నువ్వు పెంట తింటున్నావు కాబట్టి పెంట చేస్తున్నావు.
అరే ఇంత దరిద్రం నువ్వు దేవుడు ఎటు నమ్ముతున్నావు, జనాలు ఎటు నమ్మంటున్నావు?
కృష్ణుడు వ్యభిచారిగా మరి, కృష్ణుడు వ్యభిచారిగా
ఆ ఎవడు ఎవరు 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 చేశారు వ్యభిచారం? ఎందులో ఉంది వ్యభిచారం?
వ్యభిచారం చేశాడుగా, పదహారు వేల మంది నువ్వు ఉంచుకున్నాడుగా.
అది ఎందులో ఉంది చెప్పమ్మా, ఎందులో ఉంది? నీ అధ్యాయం చెప్పు, నీ విషయం చెప్పి అధ్యాయం చెప్తున్నా.
ఆ చెప్పు పోతన భాగవతం ద దశమ స్కందం పేజీ వందల రెండు రెండు వందల నలభై రెండుది ద
సరే ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఆగు.
తీసి చదువు.
ఆ ఏముంది చెప్పు.
పోతన భాగవతం దశమ స్కందం పేజీ రెండు వందల నలభై రెండు.
ఆ ఏముంది అంటున్నా,
నేనేముందో కాదు, నువ్వు చదవయ్యా నేను చెప్పింది.
నువ్వు చెప్పవా? చెప్పు.
ఇదిగో నీ దగ్గర అబద్ధాలు తప్ప ఏమి లేవు.
ఏ చెప్పవా? ఊరక నాకు సోది చెప్పకు, చెప్పు.
నేను చెప్పేది ఏంది? నువ్వు తీసావు కదా, తీసి చదువు చదువు.
ఆ చెప్పు, ఏముంది చెప్పండి నేను.
నేను చెప్పేది ఏంది? నీకెందుకు చదువు అంటున్నా నేను? నేను చెప్తాగా, నువ్వు చదువు.
ఇప్పుడు నేను చెప్తున్నాగా,
ఇవన్నీ బుర్ర కథ మాటలు, బుర్ర కథల వాళ్ళ చెప్పు.
ఇదిగో న్యాయాధిపతులు ఇరవై ఒకటో అధ్యాయం పది నుంచి నలభై ఐదు చూడు, పది పది నుంచి పదిహేను చూడు.
మీ పేవర్స్ కాళ్ళకి, నీ నీ బ్యావర్స్ కాళ్ళకి చెప్పు, నీ బ్యావర్స్ కాళ్ళకి చెప్పుకో నువ్వన్నీ.
ఏ
నీ మాటలు బ్యావర్స్ కాళ్ళు నమ్ముతారు.
యెహెజ్కేలు పురుషులలో పిల్లలలో పురుషులలో నాలుగు మందిలో కన్నీళ్ళు ఎత్తుకొని పోయారు యెహోవా చెప్పడం వల్ల.
నీ బ్యావర్స్ వాళ్ళు నమ్ముతారు నిన్ను. నీ నీ పెంట తినే బ్యాచ్ అంతా నిన్ను నమ్ముతారు, మేము నమ్మం.
అరే బాబు, నువ్వు పెంట తింటున్నావు.
నువ్వు అబద్ధాలోడివి, నువ్వు అబద్ధాలోడివి, నువ్వు అబద్ధాలోడివి.
ఆమ్లేకాయలు ఒకటో సమయంలో పదిహేనో అధ్యాయం ఒకటి నుంచి ఆరు చూడు.
విజయవాడలో ఉన్నానని చెప్పేసి అబద్ధం చెబుతున్నావు నువ్వు.
ఆమలేకాయలు పిల్లలను, పెద్దలను, స్త్రీలను, గొర్రెలు కనికరం లేకుండా అందరిని చంపమంటాడు యెహోవా.
విజయవాడలో ఉన్నానని చెప్పేసి నువ్వు విజయవాడలో ఉన్నట్టయితే లొకేషన్ పంపు. నువ్వు నిజవాడే మగోడు అయితే విజయవాడలో లొకేషన్ పెట్టి ఎక్కడ ఉన్నావు?
తర్వాత రెండో సమయాలు పన్నెండో అధ్యాయం దావీదు అక్రమ సంబంధం పెట్టుకుంటే పుట్టిన బిడ్డను చంపేస్తాడు యెహోవా.
ఇదంతా కాదు, ఇదిగో ఇవన్నీ కాదు. ఎందుకో వ్యభిచారం చేశాడు కాబట్టి, వ్యభిచారం చేశాడు కాబట్టి, వ్యభిచారం చేశాడు కాబట్టి.
తర్వాత కొడుకుతో కొడుకుతో తల్లిని బండ పెడతాడు. మరి ఇది కూడా చేస్తారా? మరి బైబిల్లో ఉంది కదా కొడుకుతో తల్లిని బండ పెట్టడం, మరి ఇది కూడా చేయండి. మరి బైబిల్లో ఉంది కాబట్టి చంపుతాం అంటున్నారు.
పాత నిబంధనల ప్రకారం అయితే నువ్వు చంపేసేవాళ్ళే. నువ్వు ఎక్కడున్నావు చెప్పు, నువ్వు ఎక్కడున్నావు చెప్పు.
బైబిల్లో బైబిల్లో దేవుడే కొడుకుతో తల్లిని దెంగిచ్చాడు.
ఇవన్నీ కాదు, నువ్వు విజయవాడలో ఉన్నానంటున్నావు, నువ్వు విజయవాడలో ఉన్నానంటున్నావు, ఎక్కడున్నావు చెప్పు.
మరి మీరేం చేస్తారు? మీరు కూడా పని చేస్తారా? రారా బాబు రా, బెంజి సర్కిల్ రా.
నువ్వు బెంజ్ సర్కిల్ ఎక్కడున్నావు? లొకేషన్ పెట్టు అంటున్నా,
అమ్నోను సమూయేలు సమూయేలు రెండో అధ్యాయం పదమూడు
లొకేషన్ పెట్టు అంటున్నా. ఈ మాటలతో ఒరే అబద్ధాలోడా, లొకేషన్ పెట్టు.
రెండు రెండో సమయాలు పదమూడో అధ్యాయం పదకొండు నుంచి పదిహేను చూడు.
నువ్వు నువ్వు మగోడు అయితే, నువ్వు నువ్వు మగోడు అయితే లొకేషన్ పెట్టు.
అమ్నోను తన చెల్లి యొక్క తామరు సెక్స్ చేస్తాడు చెల్లెలతో. మరి నువ్వు చేస్తావా?
నువ్వు మగోడు అయితే లొకేషన్ పెట్టు.
నువ్వు చేస్తావా?
నువ్వు మగోడు అయితే, నువ్వు మగోడు అయితే లొకేషన్ పెట్టు.
అరే నువ్వు చేస్తావా? అరే చెప్పు,
నువ్వు నేను వచ్చి మాట్లాడతా, నువ్వు వచ్చి లొకేషన్ పెట్టు.
నువ్వు చేస్తావా అన్నా నేను.
నేను వస్తానంటున్నా, నేను వచ్చి మాట్లాడతానంటున్నా, లొకేషన్ పెట్టు, లొకేషన్ పెట్టు అంటున్నా.
నువ్వు చెయ్యి మరి ఇప్పుడు చెల్లెలతో కాపురం చేయి మరి. అరే నువ్వు చెల్లెలతో కాపురం చేయరా భయ్, చెల్లెలతో కాపురం చేయబడి నువ్వు నువ్వు నీ చెల్లెలతో కాపురం చేయరా?
నీ చెల్లెలతోనా? మీ చెల్లెలతోనా? మీ చెల్లెలతోనా?
మరి ఎందుకా ఇక్కడ నీ చెల్లెలతో కాపురం చేయబడి డ్రైవ్ ఇది ఉందిగా ఇందులో.
అక్కడ అయ్యి కాదు, చంపేయమంటున్నాడుగా వేరే విగ్రహాలు పట్టుకొని.
ఎర్రిపోకుండా కొడక, ఇంకొకసారి నాకు ఫోన్ చేస్తే చెప్పు దిగుద్దు లౌడే కబాల్.
నువ్వే ఎరుపు కానీ ఎక్కడున్నావు చెప్పురా రే. ఎక్కడ రారా, నా నా మాటను కొట్టుదు రారా బాబు, రారే.
ఎర్రిపోకుండా కొడక, ఆగరా, నువ్వు లైన్ లో ఉండు ఒకసారి.
ఎక్కడున్నావు రారా రే కొడుకు. కానీ నువ్వు రారా మొండ, నువ్వు విజయవాడ ఎక్కడున్నావు చెప్పురా మొండ.
అరే నువ్వు లైన్ లో ఉండరా ముండా, నీ సంగతి తెలుస్తావు. ఉండు ఉండు,
ఒరే మొండ ఎక్కడున్నావు చెప్పురా మొండ. నువ్వు ఎక్కడున్నావు చెప్పురా మొండ. లొకేషన్ పెట్టరా మొండ. లొకేషన్ పెట్టి అబద్ధాలు చెప్పి మాటలు అబద్ధాలు చెప్పి బతుకుతావురా గాలినాయాల.
ఆగరా, లైన్ లో ఉండు. అరే ఉండరా ముండా, నీకు ఉందిలే కానీ ఉండు.
ఎక్కడున్నావు చెప్పు.
అరే లైన్ లో ఉండరా, వస్తున్నాను ఉండు.
లైన్ లో ఉండేది ఏందిరా రే, లైన్ లో ఉండేది ఏందిరా రే.
నీ ఆండో వస్తున్నావు, లైన్ లో ఉండు ముండా, నువ్వు పారిపోకుండా ఉండు.
నువ్వు లైన్ లో ఉండరా రే, నేను వస్తున్నాను రే.
నీ గుద్ద పగలు నింగుతా లాగు ఇయ్యాల
రారా రారా నా కొడక రారా, ఎక్కడికి వస్తావు రారా నా యాల పిర్రి పుచ్చిపోకున ప్యాస్టర్ గాలని ఏమంటారు కొజ్జవాడా.
చూడక్క. ఏమనుకున్నారా నువ్వు ఎర్రిపుక?
నువ్వేరా రే, నువ్వేరా దానికి సంబంధికుడు.